Swaraj News కి స్వాగతం. అన్నదమ్ములు అక్కచెల్లెల భూ సమస్యలు భూభారతితో తీరుతాయని కలెక్టర్ ప్రావీణ్య తెలిపారు. హన్మకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలోని కమ్యూనిటీ హాల్లో భూభారతి కొత్త చట్టంపై రైతులకు అవగాహన సదస్సు నిర్వహించగా కలెక్టర్ ప్రావీణ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు రైతులు భూ సమస్యల్ని కలెక్టర్ ఆఫీసర్ల దృష్టికి తీసుకురాగా భూభారతితో సమస్యల పరిష్కారం జరుగుతుందని తెలిపారు. కలెక్టర్ ప్రావీణ్య మాట్లాడారు. కొత్త చట్టంతో ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సమస్యలు తొలగిపోతాయని, భూభారతి చట్టాలు రైతులు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమానికి ముందుగా కలెక్టర్ ప్రావీణ్య ఇందిరమ్మ ఇండ్ల పైలట్ ప్రాజెక్టు గ్రామం దేశరాజుపల్లిలో పర్యటించి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలను పరిశీలించడంతో పాటుగా లబ్ధిదారుల నుండి పలు విషయాల్ని తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రమేష్, కమలాపూర్ వ్యవసాయ market committee chairman Thoutam Jhansi Rani, Ravinder, single window chairman Perala Sampathrao, MRO Suresh, MPDO Babu, వ్యవసాయ అధికారి Rajakumar, market committee vice chairman Deshini Ailaiah, డైరెక్టర్లు సముద్రాల కృష్ణ, కృష్ణమూర్తి, శ్రీధర్ పలువురు పాల్గొన్నారు.
దాంతోపాటు మోస్ట్ ఇంపార్టెంట్ మనకి అపీల్ ప్రావిజన్. అంటే ఇప్పుడు తహసీల్దార్ లెవెల్లో విరాసత్ కానీ, మ్యూటేషన్ కానీ, ఆర్డర్స్ గురించి కానీ, ఇనాం ల్యాండ్ కానీ, టెనెన్సీ యాక్ట్ కింద కానీ ఇచ్చిన ఆర్డర్స్ మీద, లేదు అంటే కలెక్టర్ లెవెల్లో వచ్చిన భూభారతి చట్టంకి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. వీటిలో ఏవైతే కొత్త అంశాలు ఉన్నాయో, ఏవైతే మీకు కావాల్సిన అంశాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇందాక ఆర్డీఓ గారు మీకు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో చూపించడం జరిగింది. దాంతోపాటు మీకు ఇచ్చిన పాంప్లెట్లు ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా చాలా డీటెయిల్డ్గా ఇప్పుడు కొత్త చట్టంలో ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, మీరు ఏమేమి అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు అనేది కూడా చాలా క్లియర్గా ఉంది. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీకు ఇచ్చిన పాంప్లెట్, దాంతోపాటు ఊర్లో కూడా ఇంకొక 10 మందికి ఈ చట్టం గురించి అవగాహన కల్పించాలి అనేది కూడా కోరుతున్నాను. ఇప్పుడు ఇందాక చాలా మంది రైతులు మాట్లాడుతున్నప్పుడు ఇష్యూస్ ఏవైతే చెప్పారో దాంట్లో చాలా వరకు ఇష్యూస్ మనం కొత్త చట్టంలో రిజాల్వ్ చేసుకునే అవకాశం ఉంది. ఫస్ట్ మనకి సర్వే ఇష్యూస్ చాలా వస్తున్నాయి. ఇప్పుడు చాలా మంది భూమి పైన ఉన్నా కూడా మాకు పాస్బుక్ లేదు అనేది చెప్తున్నారు. కొంతమంది ఎక్స్టెంట్ అనేది ఉన్న ఎక్స్టెంట్ కంటే మాకు పాస్బుక్ తక్కువ ఎక్స్టెంట్కి వచ్చింది అని అంటున్నారు. ఇట్లాంటివన్నీ కూడా మనం సర్వే చేసినప్పుడు ఎక్స్టెంట్ వేరియేషన్ ఏమైనా ఉంటే ఇప్పుడు కొత్త చట్టంలో మనం మళ్ళీ కరెక్షన్ చేసుకొని సెక్షన్ 4 కింద పాస్బుక్ మళ్ళీ ఇష్యూ చేసే అధికారం ఇప్పుడు మనకి తహసీల్దార్కి, ఆర్డీఓకి, కలెక్టర్ లెవెల్లో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు చాలా మంది సాదా బైనామా అప్లికేషన్స్, ఇప్పుడు జిల్లాలో దాదాపు 42,000 అప్లికేషన్స్ సాదా బైనామా అప్లికేషన్స్ ఏవైతే మనము 2020లో స్వీకరించామో అవన్నీ పెండింగ్ ఉన్నాయి. సో అవన్నీ కూడా మనం ఇప్పుడు ఆర్డీఓ లెవెల్లో ఫీల్డ్ ఎంక్వైరీ చేసుకొని పంచనామా చేసి ఎవరికైతే పొసెషన్ ఉంది, డాక్యుమెంట్స్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మనము పట్టాలు ఇవ్వటం జరుగుతుంది.
దాంతోపాటు ఎక్కడైతే సక్సెషన్ ఇష్యూస్ చాలా కేసెస్లో ఇప్పుడు చిన్నాన్న దగ్గర ఉన్న ఇష్యూ అన్నారు, లేదు అంటే అన్న తమ్ముళ్ళ మధ్య ఉన్న సక్సెషన్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో కొత్త చట్టంలో సక్సెషన్ విరాసత్ చేసే ముందు తహసీల్దార్ 7 రోజులు ఎంక్వైరీ అనేది నోటీస్ ఇవ్వాలి. ఆ 7 రోజుల తర్వాత మాక్సిమం 30 రోజుల్లో విరాసత్ అనేది కూడా చట్ట ప్రకారం ఎట్లయితే డివిజన్ అనేది జరగాలో అన్న తమ్ముళ్ళ మధ్య లేదంటే అక్క చెల్లెల వీళ్ళ మధ్య ఎట్లయితే జరగాలో దాని ప్రకారం 30 రోజులు క్లియర్ చేయాలి అనేది చట్టంలో ఉంది. 30 రోజుల్లో అబ్జెక్షన్స్ ఏమీ రాకపోయినా తహసీల్దార్ గారు క్లియర్ చేయకపోయినా కూడా 30 రోజుల్లో ఆటోమేటిక్గా విరాసత్ అనేది కూడా క్లియర్ అవుతుంది. సో దీనివల్ల మనకి టైం టు టైం అప్లికేషన్స్ అనేది కూడా డిస్పోజ్ అవ్వడానికి ఈ చట్టంలో ఉన్నాయి. మ్యూటేషన్స్ ఎప్పుడో కొనుక్కున్నవి ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ అవ్వలేదు అని ఎవరైతే ఉన్నారో ఈ రోజు కూడా మీరు ఆ అప్లికేషన్స్ మీ సేవ ద్వారా భూభారతిలో అప్లై చేసుకోవచ్చు. అట్లాంటివి ఏమైనా ఉంటే మనము ఎక్కిస్తాము, మనకి పాస్బుక్ కూడా చేస్తాము. చాలా కేసెస్లో రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉండి కూడా ఈరోజు మ్యూటేషన్ జరగని కేసెస్ ఆర్ఎస్ఆర్ ఎక్స్టెంట్ ఆ మొత్తం సర్వే నెంబర్ ఉన్న ఎక్స్టెంట్ కంటే ఎక్కువ ఎక్స్టెంట్ వస్తుంటే మనము కొత్త పాస్బుక్ ఇవ్వలేకపోతున్నాం. కానీ ఇప్పుడు భూభారతి చట్టంలో అట్లాంటి సర్వే నెంబర్ సర్వే చేసి ఎవరైతే భూమి మీద లేరు కానీ పట్టదారు పాస్బుక్ ఉంది.
అవకాశం లేకుండా ఉండేది, అవి చెత్తబుట్టల పాలైపోయేవి. ఇప్పుడు ధరణి వచ్చిన తర్వాత ధరణిలో ఏదైనా లోపం ఉంటే హైకోర్టుకు వెళ్ళాల్సిన, కోర్టుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడేది. ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉండదు. ఆర్టీఓకి అప్పీల్ చేసుకోవచ్చు, కలెక్టర్ గారికి అప్పీల్ చేసుకోవచ్చు, లేకపోతే ఇంకా ఆ పని కాకపోతే CCLA కూడా అప్లై చేసుకోవచ్చు. రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రేవంత్ రెడ్డి గారు ఈ భూభారతిని తీసుకురావడం జరిగింది. ఇంకా ఈ భూభారతిలో మనిషికి ఎట్లాగో ఆధార్ నెంబర్ ఉన్నట్టుగా ఒక భూమికి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది, భూధార్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. రైతు రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే ఒక నక్షాతో కూడిన ఒక మ్యాప్ ఇవ్వబడుతుంది, దానికి ఒక సర్వే నెంబర్ కూడా ఇవ్వబడుతుంది. ఇది రైతుకు ఎంతో మేలైన విషయం. ఎంతో
మిగిలింది అక్కడ పోయేసరికి ఆ అవకతవకలు కాబట్టి మోకా ఎంక్వైరీ చేసి పొజిషన్లు ఎవరెంత ఉన్నారో అది క్లారిఫై చేయాల్సిన అవసరం అది రెండవది ఉన్నది మేడం. మూడవది సాదా బైనామాలు మీ దగ్గర పెండింగ్ ఉన్నాయి కాబట్టి క్లియర్ చేయాల్సిన అవసరం ఉన్నది. నాలుగోది మేడం, ఇంతకుముందు మా వెంకటేశ్వర గారు చెప్పింది ఏంటంటే మా ఊరు శివార్లో, కన్నూరు శివార్లోనే 180 ఎకరము సీలింగ్ ల్యాండ్ కమలాపూర్ అనే బాపతి నరసింహారావు కావచ్చు, శరత్ బాబు కావచ్చు, బాబు గారిది ఉంటే ఒక 60 ఎకరాలు బాబు గారిని సీలింగ్ లో సరెండర్ చేసుకొని 60 ఎకరాలకు పట్టాలు ఇచ్చారు. అది కూడా కరెక్ట్ పొజిషన్ లో పట్టాలు ఇవ్వలే, భూమి దిక్కుంటే పట్టాలు దిక్కిచ్చారు. మిగతా 120 ఎకరాలు అందరు రైతులు కొందరు కొనుక్కున్నారు, కొందరికి ఇచ్చారు, రకరకాల అప్పచెప్పు చేసుకున్నారు. కానీ వాళ్ళు ఎవరికి రిజిస్ట్రేషన్ కావడం లేదు. అది అసలే రిజిస్ట్రేషన్ అయితలేవా అంటే హుషారు గల్లులకు మరి పైరవికారులకు ఒక 8-10 ఎకరాలు అయింది, ఇంకా మిగతా వాళ్ళకి కావడం లేదు. అదే ఒక పెద్ద సమస్య. ఆ దొరూరు భూములు అనే బాపతి అందరికీ కాస్తులలో ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు లేరు, వాళ్ళ వారసులు ఇక ఒక 50 ఏళ్ళ కింద కొన్ని 40 ఏళ్ళ కింద కొనుక్కున్న భూములు మేడం.
పద్మశాలి ముద్దుబిడ్డ, తెలంగాణ ప్రాంత అఖిల భారత హన్మకొండ జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు బచ్చు ఆనందం స్వరూపారాణి దంపతులకు 40వ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. వందేళ్లు వీరి వైవాహిక జీవితం సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలతో ఆనందంగా గడపాలని పద్మశాలి కుల బాంధవులు మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ మరోసారి పెళ్లి రోజు శుభాకాంక్షలు.